గం గణపతి నమః. ఆగస్టు నెలలో మేషరాశి వారికి ఫలితాలు ఎలా ఉంటాయి? మంచి జరుగుతుందా, లేకపోతే కొంచెం చెడు జరుగుతుందా, మిక్స్డ్గా ఉంటుందా ఏంటి అనేటువంటి విషయాలు మనం ఈరోజు చెప్పుకుందాం. ఆగస్టు నెలలో మేషరాశి వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? ఇప్పుడు మనం ఏ రాశి ఫలితాలైనా చెప్పేటప్పుడు గోచారాన్ని మనం పరిగణలోకి తీసుకోవాల్సి వస్తుంది. ప్రజెంట్ గోచారంలో గురుడు శుక్రుడు అంటే మూడవ స్థానం, మేషరాశి నుండి మూడవ స్థానంలో ఉన్నారు. అలాగే బుధుడు రవి నాలుగవ స్థానంలో ఉన్నారు. ఐదులో కేతువు, ఆరులో కుజుడు, ఏడులో చంద్రుడు. సరే, చంద్రుడు అంటే తిరుగుతుంటాడండి. పదకొండులో రాహువు, పన్నెండులో శని. ఈ గ్రహాల ఆధారంగానే మీకు ఈ నెల ఫలితాలు ఎలా ఉంటాయి ఏంటనేది చెప్తాను. ఏంటంటే మొట్టమొదటిగా మనం ఈ మేషరాశికి అధిపతి అయినటువంటి కుజుడు ఆరులో ఉన్నారండి. ఆరవ స్థానం అంటే ఏంటి? రోగస్థానము, అప్పుల స్థానము, శత్రువుల స్థానము. అంటే మెయిన్గా ఈ మేషరాశి అధిపతి అక్కడ ఉన్నారు కాబట్టి మీకు ఏంటంటే ఈసారి ఇమ్యూనిటీ పవర్ తగ్గుతుంది. తర్వాత హెల్త్ విషయంలో కొంచెం చికాకు పెడుతూ ఉంటుంది. హెల్త్ అంటే పెద్దగా ఇంపాక్ట్ ఏముండదు, కాకపోతే ఎట్లా అంటే మీకు జలుబు, దగ్గు ఇలాంటివి వచ్చి కొంచెం ఇరిటేషన్ కలిగిస్తూ ఉంటాయి. తర్వాత హెడేకు, మైగ్రేన్ అనేవి కూడా కాస్త ఎక్కువగానే ఉండి మిమ్మల్ని ఆరోగ్య విషయంలో కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంతే తప్పితే వేరే పెద్ద పెద్ద ఇబ్బందులు అయితే ఏమీ లేవు. మరి దాని తర్వాత చూసుకుంటే మనం ఆరోగ్యం అయిపోయింది. దాని తర్వాత విద్యార్థులు, మేషరాశి విద్యార్థులు అసలు ఈ నెల ఎలా పర్ఫామ్ చేస్తారు ఏంటంటే, మేషరాశి విద్యార్థులు పోయిన నెల పదిహేడో తారీఖు దగ్గర నుండి ఆగస్టు పదిహేడు వరకు చదువులో కొంచెం వెనుకంజలో ఉన్నారు. ఈ పదిహేడో తారీఖు నాడు సూర్యుడు ఏం చేస్తారు అంటే ఆయన సొంత స్థానంలోకి వస్తారు. సొంత స్థానంలోకి వచ్చిన తర్వాత ఇక్కడ విద్యార్థులు ఏం చేస్తారు అని అంటే వెనకంజలో ఉన్నటువంటి విద్యార్థులు ముందంజలోకి వస్తారు, బాగా చదువుకుంటారు. కానీ ఆగస్టు పదిహేడు దాకా మాత్రం ఫోకస్ చేయడం అనేది మంచి పద్ధతి. దాని తర్వాత మనం ప్రేమ వ్యవహారాలు కనుక చూసుకుంటే ఈ ప్రేమ వ్యవహారాల్లో మేషరాశి వారు మీరు ఎంత చేసినా సరే మీ ఆపోజిట్ పర్సను మీరు ఏం చేశారు అని మాత్రమే అడుగుతూ ఉంటారు. కాబట్టి కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. దాని తర్వాత జీవిత భాగస్వామి. జీవిత భాగస్వామి అంటే మేషరాశి వారికి జీవిత భాగస్వామి స్థానం ఏమవుతుందంటే శుక్రుడు. ప్రజెంట్ శుక్రుడు మూడులో ఉన్నారు. మూడు అనేది ఏమీ చెడు స్థానం కాదు. శుక్రుడు ఎప్పటిదాకా ఉంటారు అంటే ఆగస్టు ఇరవై ఒకటి వరకు శుక్రుడు మూడో స్థానంలోనే ఉంటారు. ఆగస్టు ఇరవై ఒకటి తర్వాత శుక్రుడు నాలుగవ స్థానంలోకి వస్తారు. కాబట్టి భాగస్వామి ఇరవై ఒకటో తారీఖు వరకు కొంత మీకు మూడీగా ఉండేటువంటి అవకాశం ఉంది. అంటే మీరు ఏం మాట్లాడినా ఎక్కువగా మాట్లాడకపోవటము ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. గొడవలేం కావు, మంచిగానే ఉంటారు. ఇరవై ఒకటి తర్వాత మాత్రం చాలా మంచిగా ఉంటారు. ఇద్దరు కూడా చక్కగా భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా సంతోషంగా ఉంటారు. కాబట్టి దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. మరి నెక్స్ట్ చూసుకుంటే మనం కెరీర్, ఉద్యోగం గురించి చూసుకుంటే ఉద్యోగం గురించి ఓ ఆరాటపడద్దండి. దేనికంటే రేపు పదిహేడో తారీఖు రోజు నాడు సూర్యుడు ఆయన సొంత స్థానంలోకి వస్తున్నారు. సూర్యుడు రావటంతో పాటుగా మీకు ఏంటంటే భాగ్యాధిపతి అయినటువంటి గురుడు గురుణ్ణే చూసుకుంటున్నారు. భాగ్యాధిపతి అయినటువంటి గురుడు గురుడినే చూస్తున్నారు. పైగా సూర్యుడు పదిహేడో తారీఖు వస్తారు కాబట్టి పదిహేడో తారీఖు తర్వాత మీకు మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంది. అలానే ఉద్యోగం ఆల్రెడీ చేసే వాళ్ళకి ప్రమోషన్లు కూడా అవకాశం ఉంది. కాబట్టి తొందరపడి ఎలాంటి నిర్ణయాలు తీసుకోకండి. ఎందుకంటే మంచి రోజులు పదిహేడో తారీఖు తర్వాత ఉద్యోగం విషయంలో అన్నీ కూడా మంచి రోజులే ఉన్నాయి. మరి తర్వాత బిజినెస్ వాళ్ళకి ఎలా ఉంటుంది ఏంటంటే బిజినెస్ వాళ్ళకి ఈసారి అతి బ్రహ్మాండంగా ఉంది. చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి. కానీ జాగ్రత్తగా ఉండండి. దాంతోపాటే లాభాలతో పాటు ఖర్చులు కూడా ఉన్నాయి. కాబట్టి జాగ్రత్త పడుతూ ఈ ఖర్చులని తర్వాత వచ్చిన లాభాలని జాగ్రత్తగా మేనేజ్ చేసుకోండి. కానీ బిజినెస్ చేసే వాళ్ళకి ఈసారి మాత్రం చాలా పర్ఫెక్ట్గా ఉంది. ఇవి ఈ ఆగస్టు నెలలో జరగబోయేటువంటి మేషరాశి ఫలితాలు.